Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ రవ్వ గారెలు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిపెట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు, కాస్త జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి రెండు స్పూన్ల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. పిండిని వేసిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కలుపుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత చేతికి నూనె అప్లై చేసుకొని చపాతీ పిండిలా గట్టిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వీటిని చిన్న చిన్న ఉండల్లా తీసుకొని గారెల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. గారెలు ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ పైన తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన రవ్వ గారెలు రెడీ అయిపోయాయి. దీన్ని ఏ చట్నీతోనైనా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి.